అమ్మో అమ్మాయేనా పార్ట్ 47 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సతీష్ వేరొక వైపు వెళ్ళి కావలసిన వస్తువులు లీస్టు చెబుతూ ఉన్నాడు. రకానికి ఒకటి చెప్పారు, ఒక్కొక్కటి ఒక్కో చోట లేదు, ఇది స్ట్రీట్ లైన్లో ఉందా అని ఆ సూపర్ మార్కెట్ లైన్లో వెతుకుతూ ఉన్నాడు. ఇంతలో ఏదో కేక వినిపించి లహరి అంటూ వెళ్ళాడు. లహరి ఉన్న దగ్గరకు వెళ్ళి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉన్నాడు సతీష్. ఒకడు కింద పడి ఉన్నాడు, నొప్పితో అల్లాడుతున్నాడు. రెండవ వాడు కోపంగా చూస్తుంటే నీకు కూడా అలాగే కావాలంటే రా అన్నది లహరి. ఏమైంది అన్నాడు సతీష్. ఏం లేదు బావా, ఏదో మామూలుగా అల్లరి పెడుతున్నారు అని అనుకుంటే వీడొచ్చి నా భుజం మీద చేయి వేసి ఏదేదో వాకుతున్నాడు, అంతే ఎక్కడివ్వాలో అక్కడ ఒక్కటిచ్చాను అని కోపంగా చెప్పింది లహరి. అమ్మో అమ్మాయినా అసలు నువ్వు ఎలా కొట్టావు, అలా పడిపోయాడు అన్నాడు అవతలివాడు. అయినా ఎందుకు అనవసరంగా ఆడపిల్ల జోలికి రావాల్సిన అవసరం ఏముంది అన్నాడు సతీష్ కోపంగా. ఇది ఆడపిల్ల కాదు, అడవి పులిలాగా ఉంది బాబోయ్ అంటూ కింద పడ్డవాడిని పైకి లేపి ఇద్దరూ వెంటనే పారిపోయారు. అక్కడున్న ఒక అమ్మాయి నవ్వుతూ వచ్చింది. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను, ఇంకా ఏదైనా గొడవ జరిగితే సార్కి చెబుదాం అనుకుంటున్నాను. ఈలోపే ఈ అమ్మాయి ఒక్క ఉదుటున పిడికిలి బిగించి అతనికి రిప్స్ కింద ఒకే ఒక దెబ్బ బలంగా కొట్టింది. ఇంకొక దెబ్బ ఎడం పక్క కింద భాగంలో కొట్టింది. అంతే, దెబ్బకు కింద పడ్డాడు. మేము గమనిస్తూ ఉంటాం తమ్ముడు, ఆ వెధవలు ఎప్పుడు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటారు, కానీ ఎవరూ కూడా ఇలా బుద్ధి చెప్పలేదు, దెబ్బకి పారిపోయారు అంటూ నవ్వేసింది ఆ అమ్మాయి. సతీష్ లహరి కళ్ళ వైపు చూశాడు. పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా, తగ్గినట్టుగా లేదు. ఆ కళ్ళల్లో ఎరుపు జీరా అలాగే ఉంది. వెంటనే సరుకులు తీసుకొని బైక్ ఎక్కబోతుంటే ఒకసారి ఫోన్ ఇవ్వు బావా అంటూ ఫోన్ చేసి, ఇప్పుడే వచ్చేస్తున్నాం నానమ్మ, సరుకులు తీసుకున్నాం మేము అని చెప్పింది లలితమ్మ గారికి లహరి. అలాగేనమ్మా, లక్ష్మణ్ చెప్పాడు మాకు అన్నది లలితమ్మ. వర్షం పడుతుంది, త్వరగా వచ్చేయండి అంటే ఇటువైపు వర్షం కురిసింది నానమ్మ, ఇప్పుడే ఆగింది అని చెప్పింది లహరి. లహరి ఎక్కడికి వెళ్ళినా తల్లిదండ్రులకు నానమ్మకు అంత భయం కలగదు. ఎందుకంటే లహరి తెలివైన అమ్మాయి, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో తనకు బాగా తెలుసు. చుచ్చు మొహాలు లాగా ఉండి పిరికి సన్నాసులు మాటలతోనే ఊరికే వెధవ వేషాలు వేస్తూ ఉంటారు. ఆయనటువంటి వారికి ఇటువంటి దెబ్బ ఒకటి రుచి చూపిస్తే మళ్ళీ కంటికి కనిపించరు. అందుకే లహరి అటువంటి కోటింగ్ ఇచ్చింది వాళ్లకు. సతీష్ ఫోన్ తీసుకొని బైక్ స్టార్ట్ చేశాడు. బుద్ధిగా నడుపుతున్నాడు. అప్ అండ్ డౌన్స్లో కూడా జాగ్రత్తగా నడుపుతున్నాడు. అద్దంలో నుండి సతీష్ మొహం చూసిన లహరికి నవ్వొచ్చింది. పక్కకు తిరిగి నవ్వుకుంటూ ఉంది. అమ్మో, మామూలు అమ్మాయి కాదు నువ్వు. తెలియక వచ్చేటప్పుడు తప్పుగా ప్రవర్తించాను. ఏమైనా ఉంటే మనసులో పెట్టుకోకు, కోటింగ్ ఇవ్వకు నాకు కూడా అన్నాడు సతీష్ భయపడుతూ. అంత నటించొద్దులే, కానీ అత్త కొడుకు కాబట్టి కొన్ని విషయాల వరకు నేను పట్టించుకోను. మితి మించితే ఎవరికైనా అదే సత్కారం చేసేస్తాను. నాన్నగారు నాకు కరాటే నేర్పించారు. ఇంకా కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు, మెలకువలు ఎన్నో చెప్తారు. ఎప్పుడూ ఎక్సర్సైజులు నేర్పిస్తూ ఉంటారు. చేతిలో ఆయుధం లేకపోయినా మన పిడికిలి చాలు అంటారు నాన్న. బయటకు వెళ్ళేటప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకోవాల్సిన కొన్ని వస్తువుల గురించి చెప్తారు. కొన్ని ముఖ్యమైన వస్తువులు అమ్మాయిలు జాగ్రత్తగా తల వంచుకొని ఎవరి వైపు చూడొద్దు, ఎవరైనా ఏమైనా అన్నా ఏమీ అనవద్దు అని చెప్పే ఈ తల్లిదండ్రులు అలా పెంచిన విధానంలో ఆడపిల్లలు ఎప్పుడు ఇబ్బందులే పడ్డారు. అందుకే ధైర్యంగా ఉండాలి. అసలు ఆడపిల్ల అనగానే ఒకలాంటి భయానికి లోనవ్వకూడదు ఎవరు అని చెబుతారు నాన్న. అలా నానమ్మ కూడా ఎప్పుడు ఎవరికి భయపడకూడదు. ఒక్కసారి కానీ మనం భయపడినట్లు కనిపిస్తే ఒక కుక్క బదులు 4 కుక్కలు వెంబడిస్తాయి. అదే మనం ఎదురు తిరిగినట్లు ఉంటే అది ఎప్పుడైతే తోక ముడుస్తుందో దాని వెనక ఉన్న అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అదే నానమ్మ చెప్పారు. అలా నాకు చిన్నప్పటి నుంచి ఎవరితో ఎలా ఉండాలో తెలుసు. దెయ్యాలు పట్టినోళ్ళకి వదిలించడం వచ్చు, బుద్ధి లేని వాళ్లకు బుద్ధి చెప్పడం వచ్చు అన్నది లహరి. నిజమే, నువ్వు అమ్మో అమ్మాయేనా అనే లెక్కలోనే ఉన్నావమ్మా. దెబ్బకు బెదిరిపోయారు వాళ్ళు. చెప్పాలంటే నాకే భయమేసింది అంటున్న సతీష్ మొహం చూసి, తప్పు చేయకుండా భయపడాల్సిన అవసరం ఏముంది బావా? ఎప్పుడైనా మన తప్పు లేనప్పుడు ఎదుటివారికి తల వంచాల్సిన అవసరం లేదు. ఎదుటివారు మన మాట వినే రకం కాదు అనుకున్నప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. మూర్ఖులకు చాదస్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒక్కొక్కళ్ళు ఒక్కటే వాగుతూ ఉంటారు. ఆ చెప్పే దాంట్లో అసలు విషయం ఏమిటో ఎవరికీ అర్థం కాదు. కానీ సరిగ్గా చెప్పగలిగే వ్యక్తులు ఒక్క వాక్యంలోనే మనకు చెప్పాల్సింది చెప్పేస్తారు. అది మనం తెలుసుకోవాల్సిన సారాంశం అంటున్న లహరి మాటలు ఆశ్చర్యంగా వింటూ, నువ్వసలు ఇంత జ్ఞానాన్ని ఎలా సంపాదించుకున్నావు అమ్మాయి అన్నాడు పెద్దవాళ్ళ తరహాలో సతీష్. మీలాంటి పెద్దల యొక్క సూచనలను పాటించి ఇలా జ్ఞానాన్ని పెంపొందించుకున్నాను తాతగారు అంటూ చెప్పింది లహరి నవ్వుతూ. అంతే, ఇద్దరూ నవ్వుకుంటూ ఇంటికి చేరారు. కాసేపు కురిసిన వాన మళ్ళీ వచ్చేటప్పుడు విపరీతమైన ఎండగా మారిపోయింది. అంతలోనే బట్టలారిపోయాయి. ఎలా వెళ్ళిన వాళ్ళు అలాగే వచ్చినట్లున్నారు.
లక్ష్మణ్ చూస్తూ సతీష్ మొహం వైపు, ఏమిటి చాలా స్ట్రిక్ట్ పర్సన్లా కనిపిస్తున్నాడు, వెళ్ళేటప్పుడు కోతిలాగా ఉన్నాడు, వచ్చేటప్పుడు ఏదో దర్పంగా ఉన్నాడు పాపం అని లోపల నవ్వుకున్నాడు. గాయత్రిని కూడా ఇంటికి చేర్చేశారు. హాస్పిటల్లో ఉండి చేయాల్సిన విషయాలన్నీ కూడా తను చేస్తాను అని రోహిణి చెప్పడంతో ఇంటికి పంపించారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీకి తప్పకుండా ఒక కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం అస్సలు మిస్ చేయకండి. ఇక ఇంజెక్షన్లు అటువంటివి కూడా ఒకప్పుడు రోహిణి నర్స్గా ట్రైనింగ్ అవ్వడంతో ఆమె చేయడం, డాక్టర్ గారికి చూపించడంతో తప్పకుండా ఈ మెడిసిన్ వాడమ్మా అని చెప్పి ఎప్పుడైనా ఏదైనా సందేహం ఉంటే ఫోన్ చేసి అడగమని చెప్పారు. అలాగే అని ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చేసరికి లలితమ్మ గారు దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లారు. తనను ఇద్దరు మనుషులు పట్టుకొని ఒక కుర్చీలో కూర్చోబెట్టుకొని కింద ఉన్న రూమ్లోని సరిచేసి అదే రూమ్లో పడుకోబెట్టారు. విజయ వంట చేసి అన్నీ సిద్ధంగా ఉంచింది. అక్క, ఇలా ప్రయాణం చేసేసరికి ఏదైనా ఇబ్బందిగా ఉందా అంటూ వచ్చింది విజయ. చెల్లెలి కళ్ళల్లో నీళ్లు చూసి గాయత్రి, లేదమ్మా బానే ఉంది అంటూ చెల్లెలి ప్రేమను ఇప్పుడు తెలుసుకుంటున్నట్లుగా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ చూసింది. అక్క అస్సలు భయపడకు, మేమంతా ఉన్నాం కదా. రోగాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తాయి? నాకు వస్తే నువ్వు చెయ్యవా? అంతే, ఎవరు చేశారు నాకు ఇలా ఎందుకు చేస్తున్నారని భావించవద్దు. ఇది సమయం ఇలా ఉంది, ఆ సమయాన్ని మనం ఆనందంగానే దాటేయాలి. అందరూ ఉన్నారు మన వాళ్ళు, మనకు ఎవరూ లేకపోతే బాధపడాలి అని చెప్తున్నాం చెల్లెలు మాటలకు. అలాగే విజయ, నీ మాట ఇక తప్పనిసరిగా వింటాను అని చెప్పింది గాయత్రి. రోహిణి వారిద్దరి వైపు చూసి ముచ్చటపడింది. నేను ఆఫీస్కు వెళ్ళి కొన్ని వర్క్లు చూసుకొని బట్టలు వాషింగ్ మిషన్లోనే వేసుకొని వేరే బట్టలు తీసుకొని వస్తాను అని చెప్పింది రోహిణి. మాధవరావు గారు బయట హాల్లో కూర్చుని, ఎందుకు ఆఫీస్ వర్క్, ఎవరో ఒకరు చూసుకుంటారు కదా రోహిణి అంటుంటే, కొన్ని విషయాలు మీరు చూసుకోవాలి, మీరిక్కడ ఉంటున్నారు కాబట్టి తప్పనిసరిగా ఆ విషయాలు నేను చూసి వస్తాను సార్ అని చెప్పింది రోహిణి. శంకర్రావు ఆమెను ఆఫీస్ దగ్గర దించి వచ్చాడు. శంకర్రావుకి ఆశ్చర్యం కలిగింది. అసలు ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు ఇలా హెల్ప్ చేయాలని నిజంగా చాలామందికి తెలియదు. ఇక ఇంత నాకే తెలీదు. జాలి పడతాడు కానీ కోపం వస్తే కోపం, దయ వస్తే దయ, అంతే.
కానీ ఎప్పుడు ఒకేలా ఉండడం అనేది సాధ్యమా? విజయ నిజంగా ఎలా ఉంటుంది? జరిగిన ఏ విషయాన్ని గుర్తుంచుకోకుండా అక్కకు మనస్ఫూర్తిగా సేవ చేస్తుంది. అలాగే రోహిణి గారిని చూస్తుంటే ఇంకా ఆశ్చర్యమేస్తుంది. తను అసలు ఏమీ ఆశించకుండా ఏ బంధము లేకుండా సేవ చేస్తున్నారు అని అనుకుంటూ ఉన్నాడు. కాంతమ్మ మాట్లాడుతూ, ఏమ్మా మీ అమ్మా నాన్న ఇంటికి వచ్చే పని లేదా? మీ అత్తను సాగనంపారు, ఇక నన్ను కూడా ఏదో ఒక ఆశ్రమంలో చేర్చేస్తే ఇబ్బంది లేకుండా అందరూ ఒకే చోట ఉండొచ్చు కదా అంటున్న నానమ్మ వైపు చూసి, నానమ్మ పెద్దమ్మకు ఆరోగ్యం బాగోలేదు కదా అందువల్ల అని చెబుతుంటే, దానికేం మాయ రోగం, రుబ్బురోలులాగా ఉంటేను మీ అమ్మకేమి రోగం, పీడిరాయిలాగా ఉంటేను అంటున్న నానమ్మ వైపు చూసి మాట్లాడకుండా ఆమెకు కాఫీ ఇచ్చింది. ఫ్లాస్కోలోని పోసి అలేఖ్య ఫోన్ వచ్చింది. పైకెళ్ళింది అలేఖ్య. ఏమిటో రోజులో 2-3 సార్లు ఫోన్ వస్తుంది. ఎవరితో మాట్లాడుతుందో ఏమిటో తెలియడం లేదు. పిల్లల్ని నమ్మడానికి లేదు. వాడేమో వాడి సద్దకుడి కుటుంబంలో ఏదో జరిగిందని అక్కడ ఉండి చచ్చాడు. ఇక్కడ జరిగే విషయాలు పట్టించుకోకపోతే ఇదెవరితోనో జెండా ఎత్తేస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది వెదవకి అని తిట్టుకుంటూ ఉంది. అలేఖ్య ఫోన్ తీసింది. రేవంత్ మాట్లాడుతూ, మా నాన్నగారికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆంటీ గారు ఇచ్చిన డబ్బుల వల్ల కొన్ని విషయాలు బాగానే ఉన్నాయి. ఆంటీ గారి మీద నీ మీద నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీ నాన్నగారి మీద మాత్రం నాకు పగ చల్లారదు. అనవసరంగా దేవుడు లాంటి మా నాన్నని కొన్ని నెలల పైనే తట్టుకోలేనట్లుగా చావగొట్టించారు. అసలు ఒక చెయ్యి సరిగ్గా పనిచేయదు అని చెబుతున్నారు ఆయన. ఇదివరకట్లాగా ఏ పని చేయలేరేమో తెలియడం లేదు అని చెప్పాడు రేవంత్. రేవంత్ మాటలకు బాధగా, అన్నీ బాగుంటాయి, జరిగిన విషయానికి ఎంతో బాధపడుతున్నాము అందరము రేవంత్ అని చెప్పింది అలేఖ్య. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.